రోజూ చేసేటటువంటి పూజలో మట్టుకు ఉద్వాసన ఉండదు. రోజూ చేసే పూజ ఇంటిలోనే, రోజూ చేసే పూజలో ఉద్వాసనలు చెప్పకూడదు. అలా కాకుండా ఇంకా ఏ పూజ చేసినా కూడా గచ్చ గచ్చ స్వశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర ఎత్ర బ్రహ్మాదయో దేవ తత్ర గచ్చ పరమేశ్వరి అని చెప్పాలి. అమ్మవారి పూజ లక్ష్మీదేవి పూజ కదా. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం ఏవం ధ్యాత్వా మహాదేవి యథాయోగ్యం తథా కురు అని చెప్పాలి. నిన్ను పిలవడం నాకు తెలియదు, అలాగే ఉద్వాసన చెప్పడం కూడా ఎలాగో నాకు తెలియదు, నాకు తోచినంత నేను చేశాను కాబట్టి నీకు తోచినంత నువ్వు చేయి తల్లి. ఈ శ్లోకార్థం ఇది. కనుక లక్ష్మీదేవి పూజ అయినా తప్పనిసరి సమకూరుతాయి. కనుక ఇంట్లో ఇల్లాలు నిజమైన లక్ష్మి, కూతురు చెల్లెలు నిజమైన లక్ష్మీ స్వరూపాలు. ఇంట్లో తల్లి మహాలక్ష్మి ఇంట్లో ఉద్వాసన చెప్తామా వీళ్ళకి? చెప్పం. విగ్రహానికి కూడా చెప్పం.